వీళ్ళిచ్చే నష్టపరిహారానికో లేదా మరొక్క దానికో ఆశపడి ఈ విధంగా భూములు ఇస్తే మీ పరిస్థితి, మీ పిల్లల పరిస్థితి కూడా అదే విధంగా తయారవుతుంది. ఈ రోజు ఈ బలవంతంగా భూములు ఎవరైతే లాక్కుంటున్నారో వాళ్ళు దీన్ని వ్యాపారం చేసి దోచుకునే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఈ గ్రామానికో ఈ గ్రామ రైతులకో వచ్చే జనరేషన్స్ కి న్యాయం జరగదు అనడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను. దీని మీద ఇప్పటికే మనం అనేక రకాలుగా పోరాటం చేశాము. ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమం చేశాము. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ప్రభుత్వాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని అమాయకులైన రైతుల్ని బలవంతంగా ఈ రోజు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి అధికారంతో దౌర్జన్యంతో ఈ రోజు ఇక్కడ కరేడు రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా.